ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఏఎస్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. చాలా మంది ఏంటంటే Amaravati లో ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఓపెన్ అయిపోయింది కదా, Next ఓపెనింగ్ కి రెడీగా ఉన్న బిల్డింగ్స్ ఏంటని చెప్పి అయితే అడుగుతున్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ జరుగుతున్న పనుల ప్రకారం ఏంటంటే ఇక్కడ ఏఎస్ టవర్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం ఆరు టవర్స్ ఉన్నాయి. ఈ ఆరు టవర్స్ ఓపెన్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ టవర్స్ కి సంబంధించిన అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ అయితే వంద శాతం కంప్లీట్ అయిపోయినాయి. అలాగే పెయింటింగ్ వర్క్స్ కూడా వంద శాతం అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇంటర్నల్ వర్క్స్ ఒకటి పెండింగ్ లో ఉన్నాయి. ఆ ఇంటర్నల్ ఇంటర్నల్ వర్క్స్ కూడా చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. అందుకనే నేను ఈ బిల్డింగ్సే కంప్లీట్ అవుతానని అయితే అనుకుంటున్నాను. నేను ఈ వీడియోలో ఏంటంటే ఇక్కడ కడుతున్న ఏఎస్ టవర్స్ కి సంబంధించిన ప్రెసెంట్ స్టేటస్ అయితే చూపిస్తాను. అలాగే ఆ ఏఎస్ బంగ్లాస్ కి సంబంధించిన స్టేటస్ కూడా చూపిస్తాను. ఏఎస్ బంగ్లాస్ వచ్చేసి ఈ ఏరియాలో వంద బంగ్లాస్ అయితే కడుతున్నారు. అలాగే మినిస్టర్ బంగ్లాస్ పక్కన ఇంకో పదిహేను బంగ్లాస్ కూడా నిర్మాణంలో ఉన్నాయి. నేను ఈ వీడియోలో A S towers, bungalows plus minister bungalows కి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ప్రెసెంట్ ఇప్పుడు ఎలా పనులు జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి అని చెప్పి దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూస్తున్న వచ్చేసి Amaravati లోని రాయపూడి విలేజ్ దగ్గరలో కడుతున్న ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల క్వార్టర్స్ అన్నమాట. వీటి నిర్మాణం ఎన్సీసీ కంపెనీ వాళ్ళైతే చేస్తున్నారు. వీటికి సంబంధించిన అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ వచ్చే వచ్చేసి వంద శాతం వరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పెయింటింగ్ వర్క్స్ కూడా వంద శాతం వరకు అయితే కంప్లీట్ అయినాయి. ఇంటర్నల్గా ఏంటంటే టైల్స్ పనులు కానీ, ఫ్లోరింగ్ పనులు కానీ, ఇంకా వైరింగ్, ప్లంబింగ్, ఫైర్ సేఫ్టీకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఆ పనులు కూడా జెట్ స్పీడ్తో అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మొత్తం ఆరు టవర్ల నిర్మాణం అయితే చేశారు. ఈ ఆరు టవర్లకు లో నూట నలభై నాలుగు ఫ్లాట్లు అయితే ఉంటాయి. టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి ఏడు లక్షల ఇరవై మూడు ఇరవై మూడు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఈ ఆరు టవర్లు వచ్చేసి ఆరు ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. చాలా మంది ఏంటంటే Amaravati లో ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ పూర్తయిపోయింది, ఓపెనింగ్ అయిపోయింది కదా, Next ఓపెన్ అయ్యే బిల్డింగ్స్ ఏంటని చెప్పి అడుగుతున్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, నేను Amaravati లో గమనించిన దాని ప్రకారం ఈ టవర్స్ ఓపెన్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే దీనికి సంబంధించిన పనులైతే చాలా వరకు అవుట్ స్ట్రక్చర్ నిర్మాణ పనులు కానీ, అవుట్ సైడ్ పెయింటింగ్ వర్క్స్ కానీ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇంటర్నల్ వర్క్స్ ఒకటే పెండింగ్లో ఉన్నాయి. ఆ ఇంటర్నల్ వర్క్స్ కూడా కంప్లీట్ చేసి ఈ ఓపెన్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ నుండి మొత్తం ఆరు టవర్లు కూడా మీరు చూడొచ్చు ఎలా కనిపిస్తున్నాయో.
Amaravati రాజధానిలోని ఎన్ ట్వెల్వ్ రోడ్డు పక్కనే ఈ టవర్స్ అయితే ఉన్నాయి. ఈ టవర్స్ పక్కనే ఏంటంటే బంగ్లాస్ నిర్మాణం కూడా జరుగుతుంది. ఈ టవర్స్ వచ్చేసి Amaravati లోని సూపర్ బ్లాక్ సిలో అయితే జరుగుతుంది. టాప్లో కూడా చూడండి, పైన కూడా మొత్తం పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. స్టెయిర్ కేసులు కానీ అలాగే వాటర్ ట్యాంకుల నిర్మాణం కానీ అంతా కంప్లీట్ చేశారు. టాప్ వ్యూలో మొత్తం మీరు చూడొచ్చు టవర్లు అన్నీ ఎలా కనిపిస్తున్నాయో. ఈ టవర్స్ గ్రౌండ్ ఫ్లోర్లో సెల్లార్ పార్కింగ్ కూడా వస్తుంది. పైనుండి అన్ని టవర్లు వ్యూ మీరు చూడొచ్చు ఎలా కనిపిస్తుందో. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు. దీనికి లెఫ్ట్ సైడ్ వైపే ఎన్ ట్వెల్వ్ రోడ్డు అయితే ఉంటుంది. అంటే ఒక విధంగా ఇది Amaravati లోని కోర్ క్యాపిటల్ ఏరియాలో అయితే జరుగుతున్నాయి నిర్మాణాలు. అలాగే దీని పక్కనే బంగ్లాస్ నిర్మాణం కూడా జరుగుతుంది. దాదాపు వంద బంగ్లాస్ అయితే ఇక్కడ కడుతున్నారు. ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల కోసం దాదాపు నూట పదిహేను బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు. దాంట్లో సెక్రటరీలకి తొంభై బంగ్లాస్ అయితే కేటాయిస్తారు. ప్రిన్సిపల్ సెక్రటరీలకి అయితే ఇరవై ఐదు బంగ్లాస్ కేటాయిస్తారు. బ్యాక్ సైడ్లో కనిపిస్తున్న బంగ్లాస్ వచ్చేసి ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ అవన్నీ. మొత్తం ఇరవై ఐదు బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. దీనికి లెఫ్ట్ సైడ్ వైపే సెక్రటరీ సెక్రటరీల బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతున్నాయి. మొత్తం డెబ్బై ఐదు బంగ్లాస్ ఇక్కడ అయితే కడుతున్నారు. మిగతా పదిహేను బంగ్లాస్ వచ్చేసి మినిస్టర్ బంగ్లాస్ పక్కనే అయితే కడుతున్నారు. నూట పదిహేను బంగ్లాస్లో వంద బంగ్లాస్ నిర్మాణం అయితే ఈ ఏరియాలో అయితే జరుగుతుంది. ఇందులో సెక్రటరీ సెక్రటేరియల బంగ్లాలు వచ్చేసి ఒక్కొక్క బంగ్లా నాలుగు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ వచ్చేసి ఒక్కొక్క బంగ్లా ఐదు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. మొత్తం మూడు లక్షల అరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ బంగ్లాస్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ముప్పై మూడు పాయింట్ మూడు ఏడు ఎకరాల విస్తీర్ణమైన ల్యాండ్లో.
ఈ బంగ్లాస్కి సంబంధించిన అవుట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మాణం అయితే జరుగుతున్నాయి. కొన్ని బంగ్లాస్ ఏంటంటే స్లాబ్ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి. ఇంకా కొన్ని బంగ్లాస్కి ఇంటర్నల్ వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు. ఈ బంగ్లాస్లో ఒక బంగ్లా పూర్తి స్థాయిలో రెడీ చేస్తున్నారు. ఎందుకంటే దాంట్లో ఏమైనా ఇంటర్నల్గా చేంజెస్ ఏమైనా చేయాల్సి వస్తే మిగతా బంగ్లాస్కి ఆ చేంజెస్ చేసి అయితే నిర్మిస్తారు. దానికోసమే ఒక బంగ్లా పూర్తి స్థాయిలో అయితే నిర్మిస్తున్నారు. అది వచ్చేసి సెక్రటేరియల్ బంగ్లా ఒకటి, ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లా ఒకటి, రెండు కంప్లీట్ చేసి అయితే పెడుతున్నారు. ఇక్కడ నుండి మీరు చూడండి, పైన ఈ గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణంకి సంబంధించిన సెంటరింగ్ పనులు అయితే చేస్తున్నారు కొన్ని బంగ్లాస్కి. అలాగే ఇక్కడ రెండు బంగ్లాస్కి సంబంధించిన పిల్లర్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి, అది కూడా చూడొచ్చు. ఇక్కడ కొన్ని బంగ్లాస్కి బ్రిక్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. కొన్ని బంగ్లాస్కి ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ అయితే పూర్తయింది. ఇంకా కాంపౌండ్ వాల్ పనులు కానీ అవన్నీ జరుగుతున్నాయి. ప్రతి ఒక్క బంగ్లాకి ఫ్రంట్ సైడ్ వైపు ఏంటంటే రెండు సర్వెంట్ రూమ్లు అయితే వస్తాయి. ఇంకా రైట్ సైడ్ వైపు ఏంటంటే ఒక సెక్యూరిటీ రూమ్ అయితే వస్తుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తున్న బంగ్లా కూడా మీరు చూడొచ్చు. ఇదే అనమాట, పూర్తి స్థాయిలో రెడీ చేస్తున్నారు దీన్ని. పెయింటింగ్ వర్క్స్ కానీ ఇంట ఇంటీరియర్ వర్క్స్ కానీ అన్నీ కంప్లీట్ చేసి దీనిలో ఏమైనా చేంజెస్ చేయాల్సి వస్తే మిగతా బంగ్లాస్కి అయితే ఆ చేంజెస్ చేసి అయితే నిర్మిస్తారు. ఈ బంగ్లాస్ పక్కనే ఓ రోడ్డు అయితే వస్తుంది, అది ఈ ఫోర్ రోడ్ అనమాట. ఇక్కడ నుండి టాప్ వ్యూలో చూడండి, ఒక పక్క టవర్స్, బంగ్లాస్ అవన్నీ ఎలా కనిపిస్తున్నాయో. ఇంకా మిగతా పదిహేను బంగ్లాస్ ఏవైతే ఉన్నాయో అవి వాటి నిర్మాణం అయితే ఇక్కడ జరుగుతున్నాయి. దీని పక్కనే మినిస్టర్ బంగ్లాస్ అయితే ఉంటాయి. ఇక్కడ నిర్మిస్తున్న బంగ్లాస్ కానీ మినిస్టర్ బంగ్లాస్ నిర్మాణం వచ్చేసి ఎన్ లెవెన్ రోడ్ పక్కనే అయితే జరుగుతుంది. నేను ఇందాక చూపిస్తు చూపించిన బంగ్లాస్ టవర్స్ నిర్మాణం వచ్చేసి ఎన్ ట్వెల్వ్ రోడ్ పక్కనే అయితే జరుగుతుంది. ఇక్కడ పదిహేను బంగ్లాస్ all India service officers secretarial కోసం పదిహేను బంగ్లాస్ నిర్మాణంతో పాటు మినిస్టర్ బంగ్లాస్ కూడా జరుగుతున్నాయి. ఆ మినిస్టర్ బంగ్లాస్ ఇక్కడ నుండి మీరు చూడొచ్చు. ఇటువైపు అన్ని మినిస్టర్ బంగ్లాస్ అయితే ఉంటాయి. ఈ మినిస్టర్ బంగ్లాస్కి సంబంధించిన ప్రజెంట్ ఏంటంటే పిల్లర్ వర్క్స్ జరుగుతున్నాయి. గ్రౌండ్ ఫ్లోర్ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి కొన్ని బంగ్లాస్కి. ఈ బంగ్లాస్ అన్ని జీ ప్లస్ వన్ ఫ్లోర్స్తో అయితే ఉంటాయి. మొత్తం ముప్పై ఐదు బంగ్లాస్ అయితే ఉంటాయి మినిస్టర్లకి.
ఈ ముప్పై ఐదు బంగ్లాల్లో ఒక్కొక్క బంగ్లా ఆరు వేల ఆరు వందల అరవై స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటుంది. టోటల్ విస్తీర్ణం వచ్చేసి రెండు లక్షల పదివేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ ముప్పై ఐదు బంగ్లాస్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇరవై ఆరు పాయింట్ సున్నా తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో. అలాగే దీంట్లో కూడా ఒక బంగ్లా పూర్తి స్థాయిలో అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఆ బంగ్లా కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఆ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసిన తర్వాత మిగతా బంగ్లాస్కి చేంజెస్ ఏమైనా చేయాల్సి వస్తే ఆ బంగ్లాస్కి చేంజెస్ చేసి అయితే నిర్మిస్తారు. అంటే ఇంటీరియర్ వర్క్స్ కానీ అవన్నీ. ఇక్కడ కూడా కొన్ని బంగ్లాస్కి సెంటరింగ్ పనులు జరుగుతున్నాయి. కొన్ని బంగ్లాస్కి ఏంటంటే అవుట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. కొన్ని బంగ్లాస్కి పిల్లర్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అవన్నీ మీరు చూడొచ్చు ఇక్కడ నుండి. ఇక్కడ నుండి టాప్ వ్యూలో ఈ ముప్పై ఐదు బంగ్లాస్ మొత్తం మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.